K Plus News Network presents.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకాన్ని పునఃప్రారంభించాలి. పిఆర్ఎస్వైఎఫ్ ఆధ్వర్యంలో వీరబల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద నిరసన. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్రం ప్రభుత్వం తిరిగి యథావిధిగా పునఃప్రారంభించాలి డిమాండ్ చేస్తూ ప్రగతిశీల విద్యార్థి యువజన సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం నాడు స్థానిక వీరబల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పిఆర్ఎస్వైఎఫ్ రాష్ట్ర నాయకులు ఓరుగంటి నాగేంద్రబాబు, పిఆర్ఎస్వైఎఫ్ అన్నమయ్య జిల్లా కన్వీనర్ వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలు నాలుగు వందల డెబ్బై రెండు జూనియర్ కళాశాలలు నడుస్తున్నాయని, రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో విద్యార్థులకు అప్పటి టీడీపీ ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టారని, తద్వారా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరే విద్యార్థుల సంఖ్య పెరిగిందని, అలాగే దూర ప్రాంతాల విద్యార్థులకు ఎంతో ఉపయోగపడిందని, కానీ ఆ తర్వాత వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే మధ్యాహ్న భోజన పథకాన్ని ఆపేశారని, విద్యార్థులకు తీవ్ర ఆటంకం ఇబ్బందులకు గురయ్యారని, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు, పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువును అభ్యసిస్తున్నారని, కావున రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తక్షణమే స్పందించి ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో విద్యార్థులకు తిరిగి మధ్యాహ్న భోజన పథకాన్ని పునఃప్రారంభించాలి. ప్రభుత్వ కళాశాలల్లో చదివే విద్యార్థుల సంక్షేమానికి తోడ్పాటును ఇవ్వాలని వారు తెలిపారు. లేని పక్షంలో విద్యార్థులను కలుపుకొని ఆందోళనలను ఉధృతం చేస్తామని వారు తెలిపారు.